Hi friends, welcome to my channel. ఆఖరి నిమిషంలో సత్తిపండుని కోర్టుకి తీసుకువచ్చి జ్యోత్స్న చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన దాసు దీప తప్పు చేయలేదు, దశరథుని షూట్ చేయించింది జ్యోత్స్న అని తెలుసుకొని కుప్పకూలిన సుమిత్ర. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికైతే శివనారాయణ ఇంటికి పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు రావడంతో శివనారాయణ, ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. శివనారాయణ, మీ అబ్బాయిని షూట్ చేయించిన కేసు రేపటితో వాయిదా పూర్తవుతుంది. రేపు మీ అందరూ కూడా కోర్టుకి రావాలి. ముఖ్యంగా మీ మనవరాలు మీ మనవరాలు అసలు ఆ గన్నులో బుల్లెట్ ఎలా మిస్ అయిందో ఇప్పటి వరకు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు చెప్పకపోయినా రేపు కోర్టులో ఆవిడ తప్పకుండా ఆ విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఇది ఎందుకో భయం భయం భయంగా కనపడుతుంది, ఎందుకో భయపడుతుంది, కొంపదీసి దశరథని ఇదే నా షూట్ చేయించింది అని మళ్ళీ అనుమానం వస్తుంది పారిజాతానికి. ఇక అనుమానం రావడంతో అప్పుడే ఇక పోలీసులతో శివనారాయణ అంటూ ఉంటాడు, తప్పకుండా రేపు వస్తాము, శిక్ష పడే వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక సుమిత్ర అయితే న్యాయం గెలవాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. తప్పకుండా పడుతుంది పెద్దమ్మగారు, తప్పకుండా పడుతుంది అని కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. తరువాత ఇక జ్యోత్స్న అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్నకి సత్తిపండు అప్పుడే కాల్ చేస్తాడు. సత్తిపండు నెంబర్ చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఈ టైంలో వీడు నాకెందుకు చేశాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ఫో ఫోన్ లిఫ్ట్ చేయంగానే ఇక సత్తిపండు అయితే, మేడం నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నన్ను చూస్తే నీకు ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? నేను పని చేయించుకున్నాక అమౌంట్ ఇంత ఇస్తానని చెప్పి దానికన్నా ఒక వంతు ఎక్కువే నీకు ఇచ్చాను, కానీ మళ్ళీ నన్ను ఫోన్ చేసి డబ్బులు అడుగుతావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని సత్తిపండు అయితే, నాకు అర్జెంటుగా అవసరం వచ్చింది మేడం, మీరు డబ్బులు నాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే నా చేత మీరు చేయించిన పనులన్నీ కూడా మీ ఇంట్లో వాళ్ళకి నేను సాక్ష్యాలతో చూపించాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు సత్తిపండు. ఇక ఆ మాట విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావా? అసలు నన్ను బెదిరించడం అంటే నువ్వు చావుకి దగ్గర వెళ్ళడమే అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది సత్తిపండుతో. అంత సీన్ లేదులే మేడం, మీరు అలాంటి వాళ్ళైతే మాలాంటి వాళ్ళ సలహా ఎందుకు తీసుకుంటారు చెప్పండి, మీరే ఫినిష్ చేసేసుకుంటారు కదా పనిని అని అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఆలోచిస్తుంది. ఆలోచించి, సరే నువ్వు నేను చెప్పిన ప్లేస్కి వచ్చాయి, అక్కడికి డబ్బులు తీసుకొస్తాను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటకి మీరు చాలా మంచివారు మేడం, త్వరగా వచ్చేయండి అని సత్తిపండు చెప్పేసి ఫోను పెట్టేస్తాడు. పారిజాతం జ్యోత్స్న వెనకాల వచ్చి జ్యోత్స్న మీద చెయ్యి వేస్తుంది. జ్యోత్స్న ఒక్కసారి ఉలిక్కి పెడుతుంది. ఏంటి గ్రాని, గదిలోకి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలీదా అని ఒక పెద్ద అరుపు అయితే అరుస్తుంది పారిజాతం మీద జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలకి ఏంటే నీ గదిలోకి ఎప్పుడొచ్చినా తలుపు కొట్టే లోపలికి వస్తున్నానా ఏంటి, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు, ఎందుకు అలా ఉలిక్కి పడ్డావు, అలా అరిచావు, ఎందుకు అలా టెన్షన్ పడ్డావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నా టెన్షన్లో నేనున్నాను గ్రాని అని అనగానే ఏంటి నీ టెన్షన్, రేపు మరి మొత్తం ఏదో చేశాను ప్లాన్ చేశానని చెప్పావు కదా, తప్పకుండా దీపకి కోర్టులో శిక్ష పడుతుందని కూడా అన్నావు, మరి ఇంకేంటి ఇంకేమో ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే ఏదో ఆలోచిస్తున్నానులే గ్రాని, నాకు అర్జెంటుగా పనుంది, నేను బయటికి వెళ్ళాలి అని అంటూ బయటికైతే బయలుదేరిపోతుంది జ్యోత్స్న. దీని వాలకం చూస్తుంటే దసరా నిద్దని ఇదే షూట్ చేయించినట్టే నాకు అనిపిస్తుంది అని పారిజాతానికి ఇక అనుమానం వస్తుంది. తరువాత జ్యోత్స్న అయితే మరొక రౌడీకి ఫోన్ చేసి సత్తిపండు ఫోటోని పంపించి పలానా చోట వీడుంటాడు, వీడిని లేపేయండి అని అంటూ ఉంటుంది రౌడీలతో. అప్పుడే ఇక రౌడీలు అయితే సత్తిపండుని వెతుక్కుంటూ వెళ్తారు. ఇక సత్తిపండు రౌడీలను అయితే చూస్తాడు. ఎవర్రా మీరు అని అంటూ ఉంటే జ్యోత్స్న మేడం పంపించారులే నిన్ను పైకి స్వర్గంలోకి పంపించమని, అందుకే వచ్చాము అని రౌడీలు అనేసరికి సత్తిపండుకి అర్థమైపోయి తను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. అలా పరిగెత్తే క్రమంలో ఒక కారు వచ్చి సత్తిపండుని గుద్దుతుంది. అక్కడికక్కడే తనకి తలకి దెబ్బ తగిలి స్పృహ కోల్పోతాడు సత్తిపండు. సత్తిపండు చనిపోయాడనుకొని రౌడీలైతే జ్యోత్స్నకి ఫోన్ చేసి మేడం మీరు చెప్పినట్టే వీడిని ఫినిష్ చేశాం, మాకు అకౌంట్లో క్యాష్ వేసేయండి అని రౌడీలు ఫోటో తీసి పంపిస్తారు జ్యోత్స్నకి. అప్పుడే అది చూసి జ్యోత్స్న ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇప్పుడు దీప ఎలా తప్పించుకుంటుందో నేను చూస్తాను అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక కోర్టు అయితే మొదలవుతుంది. కోర్టు మొదలైన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోర్టులో ఇక అందరినీ కూడా తీసుకువెళ్తుంది. పోలీస్ ఆఫీసర్ని కొనేయడంతో ఇక అతనైతే రిపోర్ట్లు అన్నీ కూడా కార్తీక్ మార్చేసి దీప ఏ తప్పు చేయలేదని సృష్టించారు సార్, దానికి తగిన సాక్ష్యాలు ఇవి. అలాగే కార్తిక్కి తన కార్తిక్ తనకి డబ్బులు ఇచ్చి రిపోర్ట్లు మార్చమన్న సంగతి కూడా ఆ టెక్నీషియన్ చెప్తాడు వచ్చి అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అప్పుడు ఇక టెక్నీషియన్ వచ్చి ఇక కార్తిక్తో అంటూ ఉంటాడు, సార్ ఇతనే సార్, ఇతనే నాకు డబ్బులు ఇచ్చి ఆ రోజు మొత్తం అన్నీ కూడా మార్చేయమని చెప్పాడు అని చెప్తాడు టెక్నీషియన్ అయితే. అది విని కార్తీక్ అయితే లేదు సార్, అసలు ఇతను ఎవరో కూడా నాకు తెలీదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. విన్నారు కదా, తన భార్యని కాపాడుకోవడానికి కార్తీక్ కోర్టు వారిని మోసం చేశాడు. మరి దీన్ని బట్టి దీపే దశరథ గారిని షూట్ చేసిందన్న నిజం అది నిజం. దశరథ గారిని చంపడానికి షూట్ చేసిన ఈ దీపకి కఠిన కారాగార శిక్ష విధించమని కోర్టు వారిని కోరుతున్నాను అని అంటూ ఉంటాడు జ్యోత్స్న వైపు తరపు లాయర్ అయితే. అప్పుడే ఇంకా దీప రిపోర్ట్స్ అన్నీ మార్చేసి కేసు నుంచి తప్పించుకోవాలని చూసిందని కోర్టు నమ్ముతుందంటూ తీర్పు ఇవ్వబోతూ ఉంటారు జడ్జి గారు అయితే. అలా తీర్పు ఇవ్వబోతూ ఉండగా ఇంకా దాసు అయితే ఎంట్రీ ఇస్తాడు. దాసుని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు జ్యోత్స్న పారిజాతం అయితే. ఇక దాసు అయితే ఒక్క నిమిషం your honour, ఒక్క నిమిషం అని గాయాలతో ఉన్న సత్తిపండుని తీసుకొని కోర్టుకైతే వస్తాడు దాసు. అప్పుడే ఇక గాయాలతో ఉన్న సత్తిపండుని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఈ సత్తిపండు బ్రతికే ఉన్నాడా అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు దశరథ గారిని షూట్ చేసింది దీప అని మీరనుకుంటున్నారు, కానీ దశరథ గారిని షూట్ చేసింది ఇతనే. ఇతని పేరు సత్తిపండు. ఇతనికి డబ్బులు ఇచ్చి మరీ దశరథ గారిని షూట్ చేయమని చెప్పారు అని అంటూ ఉంటే, మీరేం చెప్పాలనుకుంటున్నారో బోన్లోకి వచ్చి చెప్పండి అని అంటూ ఉంటే, అప్పుడే సత్తిపండుని బోన్లోకి తీసుకువెళ్తే దశరథ గారిని షూట్ చేసింది నేనే, నన్ను షూట్ చేయమంది ఎవరో కాదో దశరథ గారి కూతురు జ్యోత్స్నానే అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న వైపు చూస్తారు సుమిత్ర, దశరథ ఇక అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నావు, కన్న తండ్రిని ఏ కూతురైనా చంపాలనుకుంటుందా? ఎందుకు నువ్వు నా పేరు చెప్తున్నావు? నా పేరు చెప్పమని ఎవరు నీకెంత డబ్బులు ఇచ్చారో? చూసారా తాతయ్య, చూసావా మమ్మీ, వీళ్ళందరూ కూడా నా మీద ఎటువంటి నిందలు వేస్తున్నారో అని అంటూ ఉంటే, అప్పుడే ఇక సుమిత్ర కూడా అలాగే అంటుంది, నా కూతుర్ని అందరి ముందు కూడా దోషిలాగా నిలబెట్టాలని ఎవరో కుట్ర చేశారు అని అంటూ ఉంటే, అప్పుడే చెప్తూ ఉంటాడు, లేదండి మీ అమ్మాయి నా చేత షూట్ చేయించమని చెప్పినప్పుడు నేను తీసిన వీడియో, తను నాకు డబ్బులు ఇస్తున్నప్పుడు తీసిన వీడియో, మొత్తం వీడియోలన్నీ నేను రికార్డ్ చేసుకున్నాను. ఇలాంటి రోజు ఏదో ఒకటి వస్తుందని నేను డబ్బుల కోసం ఏదైనా చేస్తాను, కానీ నేను ఎగస్ట్రా డబ్బులు అడిగానని నా ప్రాణాలే తీయాలనుకుంది మీ అమ్మాయి ఈ జ్యోత్స్న. సరైన సమయానికి ఈ దాసుగారు అటువైపు నుంచి వచ్చి నన్ను కాపాడారు. ఆయన నా సెల్ ఫోన్లో ఉన్న వీడియోల్ని చూసి నన్ను నిలదీశారు.
ఆయన మంచి మాటలకి నేను మారిపోయి ఇప్పుడు మీ ముందు ఇలా నిలబడ్డాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. అసలు దీప ఆయన్ని చంపాలనుకోలేదు, జ్యోత్స్నని ఆయన్ని చంపాలనిసింది అంటూ గుండె పగిలే నిజాలను జ్యోత్స్న గురించి కోర్టులో అందరి ముందు బయట పెడతాడు సత్తిపండు. అది విని ఒక్కసారే సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.